భారత్ మాతాకి అన్నారా? జై అన్నారా? అనేటప్పుడు కొంచెమన్నా ఆలోచన చేస్తురా? కొంచెమన్నా మనకు సిగ్గు అనిపిస్తలేదా జై అనడానికి? ఒక మహాకవి అన్నాడు, ఏ దేశం ఎగినా ఎనుకాలినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నాడు. అసలు పొగడడానికి ఏమన్నా ఉండేటట్టు చేస్తురా ఈ సమాజంలో? ఆ? ఇంకో ఒక సినిమా పాట పాడతా వినండి. గాలివాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రె దాటు మందకి ఈ జ్ఞాన బోధ దేనికి, ఏ చరిత్ర నేర్చుకుంది పచ్చని పాఠం, ఏ క్షణాన మార్చుకుంది చిచ్చుల మార్గం, రామం బాణ మార్పిందా రావణ కష్టం, కృష్ణ గీత మార్పిందా నిత్య కురుక్షేత్రం, మారదు లోకం మారదు కాలం, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఆ సమాజపు జీవచ్చవాన్ని, మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని, మారదు లోకం మారదు కాలం అన్నట్టే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు గాయం సినిమాల పాటింది అన్నట్టే ఉన్నది నేటి సమాజం తీరు కూడా. ఇంత తెలివి ఉందా అసలు? తెలివి వస్తుందా? తెలివి పోతుందా? ఎటు పోతుంది ఈ సమాజం? ఎందుకు పోతుంది? మనస్ఫూర్తిగా ఒక్కసారైనా భారత్ మాతాకి జై అంటున్నాం కాబట్టి, అరే మనం అనుడు కాదు, తోటి వేరే దేశాలలో జై అనేటట్టు చేస్తున్నాం అసలు? అరే నిన్న తమిళనాడులో ఆ హీరో విజయ్, దళపతి విజయ్ హీరో కొత్త పార్టీ పెట్టిండు, అదేదో ర్యాలీ చేస్తుండు. ఆ ర్యాలీలా దాదాపు 70 మంది చచ్చిపోయారు తొక్కిసలాటలా. అందులో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. నువ్వు పోతవేనా ఒక రాజకీయ సభ, నువ్వు పోతవేనా ఇంకా చిన్న పిల్లలను తీసుకోవడం అవసరమా? ఏ రేపు రేపు భవిష్యత్తులో వాళ్ళు ఒక స్వామి వివేకానందను, డాక్టర్ దాదాసాహెబ్ అంబేద్కరో, ఒక జవహర్లాల్ నెహ్రూ, ఒక భగత్ సింగ్ లాగా మారుతారేమో, ఎవరికెరక? వాళ్ళ దగ్గర ఒక ప్రధానమంత్రి ఉన్నాడేమో, వాళ్ళ దగ్గర ఒక రాష్ట్రపతి ఉన్నాడేమో, ఎవరికెరక? వాళ్ళ జీవితాన్ని నాశనం చేసింది మీలాంటి వాళ్ళు కాదా? ఏ జీవితాలంటే అంత పుణ్యానికి వచ్చినాయా? ఎప్పుడు మారుతుంది ఈ సమాజం? ఇంకెప్పుడు మారుతుంది? ఏ రాజకీయ పార్టీల కోసం, సినిమా హీరోల కోసం, గీళ్ళ కోసం ఏమైనా మనం కొట్టుకుంటూ బతికేది? గాళ్ళ కోసమేనా? వాళ్ళు మన కోసం పనిచేయాలా, మనం వాళ్ళ కోసం పనిచేస్తున్నామా? కొంచెమన్నా జ్ఞానం ఉందా? ఇంకోసారి భారత్ మాతాకి జై అంటే అన్న గింత అన్న జ్ఞానం ఉందా? వేరే వేరే దేశాలల్లో కూడా సినిమా రిలీజ్ అయినప్పుడు అంత పేపర్లు విసిరేసుడు, అది చేసి ఇది చేసి ఒక ఇండియన్స్ అంటే వేస్ట్ వాళ్ళు, వాళ్ళు పరమ చెత్త వాళ్ళు అని వేరే దేశ పోళ్ళు కూడా తిట్టుకుంటుర్రు. మొన్నటి మొన్న ఓజీ సినిమా థియేటర్లలో ఆపిర్రు అమెరికాలో. ఎందుకు ఆపిర్రు? దానికి కారణం ఏంటిది?
ఇంత జ్ఞానం అనిపిస్తలేదా? పెట్టిన సినిమా హీరో, రాజకీయ పార్టీ పెట్టిండేమో, ఆల్రెడీ పెట్టినేమో, గంతమంది పోవుడెందుకు అక్కడికి? నాయకులు అనే వాళ్ళు అట్లనే ఉంటారు, హీరోలు అనే వాళ్ళు అట్లనే ఉంటారు. వాళ్ళ విజయ్ని తొక్కిసలాట అయితే ఇట్లుండేదా ఈ సమాజం? ఇట్లుండేదా? చేసేదా? ఇట్లా చేసేదా గవర్నమెంట్? ఎక్కడ గవర్నమెంట్ అక్కడ మనిషి ప్రాణానికి దిక్కులేదు ఈడ ఈ దేశంలో. ఉన్నదా? మొన్న మొన్న టన్నెల్లో ఎనిమిది మంది చచ్చిపోతే ఏడుగురు రాలే, బయటికి రాలే. వేరే వాళ్ళు అయితే దళ విఐపి పర్సన్స్ ఉంటే రాకపోతురా? ఇప్పటికి ఉందా ఈ గవర్నమెంట్ అనేది ఉందా? లేదు. అక్కడ చచ్చిపోతే చచ్చిపోయారు. ఓడు బీదోడు చచ్చిపోయాడు, బీహార్ ఓడో బీదరోడో ఓడో చచ్చిపోయాడు, పని చేయడానికి వచ్చి కూలీ చచ్చిపోయాడు, అంతే కదా. సామాన్యుడు చచ్చిపోయాడు. ఎవరికి లెక్క? 5 లక్షలు ఇస్తే అయిపోయాయి. 5 లక్షలు అదేది మళ్ళా ఆ బంధువు, ఆ బంధువు, ఈ బంధువు అని 10-10 వేలు చేతిలో పెడితే అయిపోయాయి. అంతే కదా ఈ సమాజం తీరు. ఇక రేపు వచ్చి, ఒక 5 రోజుల తర్వాత వచ్చి మన విజయ్ గారు వచ్చి అట్లా హాస్పిటల్ పోయి వాళ్ళకు ఒక్కొక్కరు చెక్కులు ఇస్తారు. చెక్కులు ఇస్తే మనిషి బతుకుతాడా? చిన్న పిల్ల మళ్ళీ పుడతాడా? ఆ చిన్న పిల్ల పెరుగుతాడా? పెద్దోడు చస్తే చిన్నోడు పెరుగుతాడా? పెద్దోడు దానిలో ఎంతమంది ఉన్నారు? అక్కడ ఉన్న పరిస్థితులు ఏంది ఏంది అన్నది చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్. గవర్నమెంట్ ఫెయిల్ అయింది. స్టాలిన్ గారు రాజీనామా చేస్తారా? అక్కడ వస్తురని తెలిసిన విజయ్ని రానియకుండా చేసేది ఉండే. ఎందుకు వస్తున్నావు నువ్వు అసలు ఈ యొక్క ర్యాలీకి ఎందుకు వస్తున్నావు? నువ్వు ప్రచారం చేస్తా అని వచ్చినావు. 5,000 మంది సరిపోతారంటే 10,000 మంది అన్నావు. అయినా 10,000 మంది కంటే ఎక్కువ ఉన్నారు, ఈ జనాలు వస్తున్నారు, నువ్వు రానే రావద్దు, ఈ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకో అని హౌస్ అరెస్ట్ చేసేది ఉండే. అది గవర్నమెంట్ బాధ్యత కాదా? అరే 70 మంది, 80 మంది చచ్చిపోయినా ఈ సమాజం మారదా? మాట్లాడరా? ఎవరు ఏం మాట్లాడుతున్నారు? అదొక్కడే కాదు, అదొక్కడే అని నేను చెప్తలేను, చెప్తున్నా. మొన్న మొన్న జపాన్ అనే దేశం ఉన్నది. ఆ జపాన్ అనే దేశం ఎంత దరిద్రమైన దేశం అంటే అణుబాంబులు పడ్డ దేశం. రెండు ప్రదేశాలలో అణుబాంబులు పడి తుక్కు తుక్కైన దేశం. ఎప్పుడు వరదలు ద్వారా కొట్టుకుపోయే దేశం. వాతావరణం కూడా చక్కగా ఉండదు. అలాంటి దేశంలో దేశ యువత కావచ్చు, చదువుకున్న మేధావులు కావచ్చు, అందరూ ఎట్లయినా దేశాన్ని డెవలప్ చేసుకోవాలని ఖచ్చితంగా ఉండి ఆ దేశం వాళ్ళు ఇప్పుడు ప్రపంచ దేశాలలో మూడో స్థానంలో ఉన్నారు. గట్లా తయారవుతున్నామా మనం ఈ దేశంలో? ఎందుకు భారత్ మాతాకి జై అని అనాలి? ఎందుకు అనాలి? ఒక్కసారి మనం స్ఫూర్తిగా మాట్లాడుకోండి. పోరగాళ్ళు చూస్తే ఏమో రకరకాల ఏషాలు, ఏ మే బియా బాయ్ కైసే హే, కైసే హమే దేఖ్ లేంగే అని రీల్స్ చేస్తుర్రు. ఒకడు మూతి మీద మీసం ఉండదు, వానికి ఒక పోరి కావాలంటే పోరిని పట్టుకొని ప్రేమలో తప్పు లేదు, ప్రేమలో అని కూడా తిరుగుతురు. గిదా సమాజం నడిచే తీరు. చదువుకున్న మేధావులు అంటే చదువుకున్న వాళ్ళు జ్ఞానులు అంటారు, చదువు రాని వాళ్ళు అజ్ఞానులు అంటారు. మరి చదువుకున్న వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఉందా ఈ దేశంలో? ఎందుకో మాట్లాడతారు ఎవరు? మాది మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మీది మీ ఫ్యామిలీ అని ఉన్నందుకే కదా, ఉన్నందుకే కదా జిఎస్టి పెంచింది, జిఎస్టి తగ్గించింది. చాక్ మార్ రబ్బర్లకు కూడా జిఎస్టి పెంచిరు, తగ్గించిరు ఈ దేశంలో. రబ్బర్లకు ఏది ఎరేజర్ గిట్లా ఎందుకు మారింది? చదువుకున్నోడు మౌనంగా ఉండబట్టే. ఊర్లల్లో గంజాయి డ్రగ్స్ ఎందుకు వస్తుంది? ఏ రాజకీయ పార్టీ వాడు చెయ్యి లేకుండానే వస్తుందా? ఒక ఊర్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే సర్పంచ్ పోతా, సర్పంచ్కి వెళ్ళి ఆ సర్పంచ్ అటు పోతా, నాకు తెలియకుండా పోయిండా అని ఎమ్మెల్యే కూడా తెలుస్తుంది. అలాంటి ఆ ఊర్లో గంజాయి వస్తుందంటే ఎమ్మెల్యేకి, ఎంపీకి, సర్పంచ్కు, సీఎంకి, పిఎంకి జరగకుండా ఆ ఊర్లో ఖచ్చితంగా సరఫరా అవుతున్నాయా? దానికి కారణం వాడు యువత, చదువుకున్న జ్ఞానులు, చదువు రాని అజ్ఞానులు. తాగడం తినడం కాదు, దేశం కోసం ఆలోచన చేయండి. ఒక ఉల్లిగడ్డ సైజు మనం పుట్టినప్పుడు ఎంత ఉన్నదో ఇప్పుడు కూడా అంత ఉన్నది. కానీ పుట్టినప్పుడు 5 రూపాయలు ఉన్న ఉల్లిగడ్డ ఇప్పుడు 50 రూపాయలు ఉన్నది కిలో. ఎందుకున్నది? ఆలోచన చేయండి. ఆ సైజులో పెరగలే, మరి ఎక్కడ పెరిగింది, ఏం పెరిగింది, ఎందుకు పెరుగుతుంది? ఆలోచన చేయండి. అప్పుడు కూడా రవాణా వ్యవస్థ ఉండే, దానికంటే దరిద్రంగా ఉన్నది ఇప్పుడు రవాణా వ్యవస్థ. కానీ మరి అప్పటికెళ్ళి ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. అప్పటికెళ్ళి మెట్రో ట్రైన్లు ఎత్తున్నాం, అది ఎత్తున్నాం, ఇవి ఎత్తున్నాం అంటే నీకు రవాణా తక్కువ రావాలి. అప్పుడు 5 రూపాయల కిలో వచ్చింది, ఇప్పుడు 2 రూపాయల కిలో రావాలి, రూపాయి కిలో రావాలి. ఎందుకు వస్తలేదు? ఆలోచన చేయండి. అరే చెప్పుకుంటే సిగ్గుచేటు. మనకంటే చిన్న దేశమైన నేపాల్లో కూడా మొన్నటికి మొన్న ఒక ఉద్యమం వచ్చింది. ఏంది అది? సోషల్ మీడియా ఉద్యమం అని అంటారు. కానీ సోషల్ మీడియా ఉద్యమం కాదు. అసలు ఏం ఉద్యమం జరిగింది నేపాల్? ఏం ఉద్యమం జరిగింది నేపాల్? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాజకీయ నాయకులు అవినీతికి పాల్పడుతున్నారు, వాళ్ళ కొడుకులు బిడ్డలు అందరు పోయి అక్కడ బతుకుతున్నారు, మేమేమో నిరుపేదంలో బతుకుతున్నామని దేశం మొత్తం ఫేస్బుక్లో కొంతమంది యువకులు పెడితే ఆ ఫేస్బుక్నో దాన్నో దీన్నో సోషల్ మీడియాను బ్యాన్ చేసి, అరే ఇట్లా బ్యాన్ చేసుడు కాదు, అసలు మీరే ఉండొద్దు, మేము బాగుపడింది మీ నాయకులు ఎక్కడికెళ్ళి పుట్టిరాని దేశం మొత్తం అలజడి లేపి నేపాల్ ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చి ఆ నేపాల్ రాజునే, నేపాల్ ప్రధానమంత్రిని ఎలగొట్టిరు. మాకు మేము బతకాలి, మీకోసం మేము ఉంటలేం, మీ నాయకుల కోసం జేజేలు కొట్టడానికి మేము బతకలేం అన్న హక్కుతోని వాళ్ళు బతుకుతుర్రు. మరి ఏమైంది ఈ దేశానికి? ఏమైంది? అది ఒక్కడే కాదు, బంగ్లాదేశ్లో ఎందుకు వచ్చింది?
ఎప్పటికెళ్ళో ఉన్న మా రిజర్వేషన్లను తీసివేసి వేరే వాళ్ళకు, పెద్దవాళ్ళకు ఆ యొక్క ఉద్యోగాలు ఇస్తున్నారు అని దేశం మొత్తం పోరాడి ఆ దేశంలో ఉన్న దేశ ప్రధానిని కూడా ఎల్లగొట్టిర్రు. మరి మన దేశానికి ఏమైంది? మన దేశంలో ఉన్న యువత ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? తప్పు లేదు ప్రేమలో, కథలు ఎన్నో చెప్తారు, కవితలు నిర్వహిస్తారు, దాన్ని చేస్తారు, తప్పు లేదు ప్రేమలో అనుకుంటూ డ్యాన్స్ చేస్తుంది. అరే నాకేంది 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 అంటే ఎల్కేజీ చదువుకు 1,00,000 రూపాయలు ఉన్నాయి ఇప్పుడు చదువు, తర్వాత 5 ఏళ్ళ తర్వాత 10 లక్షలు వస్తుంది. గప్పుడు నోరు మూసుకొని కూర్చుంటావా? ఎందుకు నువ్వు చదువుకున్నప్పుడు 5,000కు 3,000కు ఉన్న ఎల్కేజీ ఫీజు ఇప్పుడు 1,00,000 రూపాయలు ఎందుకు పెరుగుతుందని ఆలోచన చేయవా? అడగవా? ఏ వాళ్ళు చెప్తారు మేము ఎడ్యుకేషన్ టీచర్స్ పట్టుకొని వస్తామా, పట్టుకొని వస్తున్నాం అని చెప్తారు. ఎక్కడికెళ్ళి పట్టుకొని వస్తారు? ఏడికెళ్ళి వస్తారు? వాళ్ళు ఉన్నది చదివిన చదువు కూడా మనం చదివిన చదువే కదా, మనం చదువుకున్న స్కూళ్ళలోనే చదివారు కదా. అప్పుడు మనకు రాని ఎడ్యుకేషన్, మనకు తెలియని ఎడ్యుకేషన్ వాళ్ళకి ఎక్కడికెళ్ళి తెలిసింది? వాళ్ళు ఏదైనా ప్రపంచ దేశాలలో చదివేసి వచ్చిరా? జపాన్, యూరప్ లా చదివిరాలే కదా. మన దేశంలోనే మనం చదువుకున్న బడిలోనే చదివిరుగా. అంటే మనం ఎంత చదువుకున్నామో వాళ్ళకి కూడా అంత చదువు వస్తుందిగా. వాళ్ళు నేర్చుకున్న చదువు మనం కూడా నేర్చుకుని మన పౌరాలకు చెప్పచ్చుగా. మరి గంతే స్కూళ్ళల్లో గంతే అది చేయొచ్చుగా. ఎందుకో చేయరు? ఎందుకో చేయరు? అరే అయ్యో చెప్పుకుంటూ పోతే అమెరికా లాంటి దేశాలలో ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యి అక్కడ యాక్సిడెంట్ అయిన పర్సన్కి న్యాయం జరగకపోతే కూడా ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ బయటకు వచ్చి లొల్లి చేస్తారు. మన దగ్గర ఆర్సీబీ మ్యాచ్ గెలిచిందని, ఆర్సీబీ ఏది ఐపీఎల్ మ్యాచ్లల్లో ఐపీఎల్ టీంలు ఆడుతుంటే పోయి చూస్తాం. చూసుడే కాదు, వాళ్ళు కప్పు గెలిచి వాళ్ళు విజయోత్సవ ర్యాలీ అంటే ఆ ర్యాలీ పోయి 50 మంది చచ్చిపోయాయి. నిన్న నిన్న విజయ్ గారి ర్యాలీకి పోయి 70 మంది చచ్చిపోయారు. రోడ్డు ప్రమాదాలలో తాగి నడుపుకుంటా లక్షలాది మంది చచ్చిపోబట్టే. ఏ చచ్చిపోవడానికి బతికినామా? ఆ లవ్ ఫెయిల్యూర్ అని వేలాది మంది చచ్చిపోబడితే చచ్చిపోవడానికి పుట్టినామా? అరే ఇక్కడనే ఈ రచ్చ రచ్చ చేస్తున్నారంటే వేరే దేశాలలో పోయి సినిమా రిలీజ్ అవుతున్నాయని పోస్టర్లు చింపుకుంటే చేసుడు, అది చేసుడు, ఇది చేసుడు, లొల్లి చేసుడు. ఆ లొల్లి అక్కడున్న దేశ పోలీసు వాళ్ళు వచ్చి తిట్టుడు, కొట్టుడు, ఇజ్జత్ పోతలేదా? అమెరికాలో ఇండియన్స్ గో బ్యాక్ అని ట్రంప్ అంటుండు. ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా ప్రజలు అంటుర్రు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా రష్యా దేశంలో రష్యా ప్రజలు అంటుర్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇజ్జత్ పోతుంది దేశాలలో, విదేశాలలో కూడా పోతుంది. ఎందుకు పోతుంది? చదువుకున్న అజ్ఞానుల వల్ల పోతుంది. చదువు రాని అజ్ఞానుల వల్ల పోతుంది. చదువుకున్న వాళ్ళు మేధస్సులు అనేవాళ్ళు. ఆ మేధస్సులు మరి చదువుకున్న వాళ్ళు మేధస్సులే కదా. ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు? ఒక ఇష్యూ మీద మాట్లాడతలేరు. ఇంకా సపోర్ట్ చేస్తారు. అరే కొంతమంది ఏ విజయ్ ర్యాలీ చేస్తే చచ్చిపోయారు గవర్నమెంట్ తప్పే అంటారు. విజయ్ తప్పు లేదా?
తప్పు లేదా? నువ్వు పార్టీ పెడితే పెట్టి, నువ్వు ఎలక్షన్స్ ఇప్పుడు కావు, ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ రాలేదా? నీ పార్టీని తీసుకోపోదాం అనుకుంటే ఎన్ని లేవు? నీ సందేశాన్ని టీవీలో పెట్టుకో, ప్రెస్ మీట్ పెట్టు, ఇక్కడ వచ్చి ప్రజల ముందే చెప్పన్నా, సోషల్ మీడియాను వాడుకో, సోషల్ మీడియా 100 మందిని పెట్టు, వాళ్ళే పోస్టులు పంపిస్తుంటారు, వాళ్ళే స్టేటస్లు పెట్టుకుంటుంటారు, తెలియదా? అరే 90 మంది 70 మంది చచ్చిపోయింది, ఈ దేశం ఇట్లానే ఆడైతా ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటుందా? ఏ గవర్నమెంట్కు అక్కడ జనాలు అంతా అవుతున్నప్పుడు ఏ విజయ్ గారు మీరు రావద్దు, అక్కడనే ఉండిపోండి, ఇక అందరిని నిలబడతాం, ఇక్కడ ప్రోగ్రామ్ లేదు ఏం లేదు అని వెళ్ళగొట్టే రాదా? వెళ్ళగొట్టే పరిస్థితి లేదా గవర్నమెంట్ దగ్గర? ఇలా ఇంకా ఎన్ని రోజులు? ఆరే మన సినిమాలలో సినిమా చూసి వచ్చి అయిపోయింది కదా. ఆ సినిమా తోపు, ఆ సినిమా కింది కలెక్షన్స్ వచ్చినాయి, ఈ సినిమా కింది కలెక్షన్స్ వచ్చినాయి, వాడు తోపు వీడు తోపు, గీ కొట్టుకోవడానికైనా మనం పుట్టింది పెరిగింది. ఇంకా మన సిగ్గు లేకుండా ఏం లేకుండా భారత్ మాతాకి జై అంటే అయిపోయిందా? ఏ అందుకేనా మనకి ఈ దేశ స్వాతంత్రం చేయడానికి గంతమంది గన్ని రకాల కష్టపడి కొట్లాడింది బ్రిటిష్ వాళ్ళతోటి? ఏది ఇతరులకు జయగొట్టడానికి, ఇతరుల కోసం చచ్చిపోవడానికి, ఇతరులు ఏదో మీటింగ్ పెడితే వాళ్ళ కోసం చచ్చిపోవడానికి, లేకపోతే ఒక హీరో ఉంటే వాళ్ళ హీరో కొడుకు సినిమాలకి వస్తుంటే ఆ సినిమాలు చూసి ఆ తొక్కిసలాట చచ్చిపోవడానికి, గిందుకే మనం ఉన్నది. ఇట్లయితే మన దేశం ఎదుగుతుందా? ఇట్లయితే బాగుపడుతుందా? మన దేశంలో కనీస హాస్పిటల్ లేవు, దవాఖానక ఏదో రోగం వస్తే పోతే. మొన్న కరోనా వచ్చినప్పుడు గంగా నది లేసిరు శవాలు, గంగా నది లేసిరు, ఆక్సిజన్ సిలిండర్ లేక ఇక్కడ గాలి గాలికి పోయినాయి శవాలు. చదువుకోవడానికి పోరగాళ్ళు పోతే కొన్ని చోట్ల ఆంధ్ర టీవీలో చూసినాం, ఆంధ్రాలో ఒక వాగు వంత చెరువుని దాటుకుంటూ పోతారు వాళ్ళు. అది పోతుంటే నదిని దాటుకుంటూ పోతారు, గోదావరి నది అనుకుంటా. TV9లో వచ్చింది ఒకసారి స్పెషల్ ఎపిసోడ్. స్కూల్ పోతే బాత్రూమ్లు ఉండయి, గోడలు ఉండయి, ఎప్పుడు మీద పడి చచ్చిపోతావో తెలియదు. ఇట్లున్నది దేశ పరిస్థితి. ఎవరు మార్చాలి దీన్ని? రానా నువ్వు సినిమాలు కొట్టినట్టు కొట్టన్నా తిట్టన్నా అంటే వచ్చి మారుస్తారా? మారుస్తారా? ఎవడు మార్చాలి? చదువు రానోడు కన్నా చదువు వచ్చినోడు ఈ దేశానికి దరిద్రంగా మారుతుండు. ఎవడు అడుగుతలేడు, ప్రశ్నిస్తలేడు. వాడు బతుకు వాడే బతుకుతుండు. వాడు 30 రూపాయలు ఉన్నదని 30-40 రూపాయలు పెట్టిన కొంటుండు అన్న ధైర్యంతో విపరీతంగా అన్యాయాలు జరుగుతున్నాయి. అడగండి, ఇప్పటికన్నా అడగండి, ప్రశ్నించండి. ప్రశ్నించడం మీ బాధ్యత. లేకపోతే ఈ దేశం ఇంకా దరిద్రంగా మారుతుంది. ప్రపంచ దేశాలు ఇప్పటికే తూ అని ఉమ్మేస్తున్నాయి, ఇంకా రేపు రేపు తూ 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 అని ఉమ్మేస్తాయి.
మనకు మనం జై కొట్టుకునుడు కాదు, పక్కోడు ఏమంటున్నాడో కూడా ఆలోచన చేయండి. పక్కోడు ఎందుకు డెవలప్ అవుతుండు, మనం ఎందుకు అయితలేమో ఆలోచన చేయండి. అందుకే చెప్పిండు, మీరు చెప్పినా మీరు మారతారనే ఉద్దేశం లేదు. అందుకే ఏమని చెప్పిండు ఈ పాటల, ఇంతకుముందు వాడిన పాటల, గొర్రెదాట మందాకి నీ జ్ఞాన బోధ దేనికి అంటే మీరందరు గొర్రెలని ఆ కవే చెప్పేసిండు, ఎప్పుడు పాట రచయితనే చెప్పేసిండు. గొర్రెలకి ఎంత చెప్పినా వేస్టే, గొర్రెలు ఎంత చెప్పినా దాని తలకాయ ఉండదు అని చెప్పిండు. ఏ చరిత్ర నేర్చుకుంది? పచ్చని కావ్యం, పచ్చని పాఠం. ఏ చరిత్ర నేర్చుకుంది? నేపాల్ చరిత్ర నేర్చుకుందా? జపాన్ చరిత్ర నేర్చుకుందా? బంగ్లాదేశ్ చరిత్ర నేర్చుకుందా? ఏ చరిత్ర నేర్చుకుందా అని అడుగుతుంది పాటల. గట్లా ఇప్పటికన్నా మారండి. జై హింద్, జై భారత్.